Hi friends, welcome to Rohini Creations. ఈరోజు మనం మీ చేతిలో డబ్బు నిలవాలంటే ఏం చేయాలి అనేది దాని గురించి తెలుసుకుందామండి.
ఇక మీ ఇంట్లో ధనం నిలవాలంటే ధనానికి మూలమైన లక్ష్మీదేవి చిత్రపటాన్ని ఉంచుకోవాలి. అయితే లక్ష్మీదేవి చిత్రపటంలో లక్ష్మీదేవి డబ్బు నగలతో కలకలలాడుతూ ఉండాలి. మరి ఇంకా లక్ష్మీదేవిని బియ్యంతో పూజ చేసి పూజ చేసిన బియ్యాన్ని కొంచెం మీ దగ్గర ఉంచుకోవాలి. దీనితో ఏమైనా ఆర్థిక సమస్యలు ఉంటే తొలగిపోతాయి. అలాగే సంపాదించిన ధనం కూడా చేతిలో నిలుస్తుంది. ఇక ఇంకో చిట్కా ఏంటంటే ప్రతి శుక్రవారం కొబ్బరికాయతో లక్ష్మీదేవికి పూజ చేసి ఆ కొబ్బరికాయను దగ్గర ఉంచుకోవాలి. ఇలా చేస్తే ఆర్థిక సమస్యలు దూరమవుతాయి. ఇంకొక చిట్కా ఏంటంటే ఇంట్లో తెల్లటి ఈశ్వరి మొక్కను నాటడం చాలా శుభప్రదంగా పరిగణించబడుతున్నదండి. అంటే తెల్ల పూలు ఉన్న మొక్కను ఏదైనా పెంచుకోండి. ఈ మొక్కలలో గణేశుడు కొలువై ఉంటాడు. ఈశ్వరి మొక్క అనేది వేరే ఉంటుంది. అది దొరకని పక్షంలో వైట్ కలర్లో ఉన్న పూలని పెంచుకోండి. అంతేకాకుండా ఈ మొక్క శివునికి ఎంతో ప్రీతికరమైనది. దీన్ని ఇంట్లో నాటడం వల్ల ఆర్థిక స్థితి బలపడుతుంది. ఇక్కడ ఈశ్వరి మొక్క నే కాదండి, వైట్ శంకు పువ్వుల వైట్ కలర్లో ఉన్న తెల్లగా ఉండే శంకు పూలను కూడా నాటవచ్చు. ఆ శంకు పువ్వుల వల్ల ఆర్థిక స్థితి బలపడుతుంది. ఇక ఇంకొక చిట్కా చూస్తే విష్ణు అవతారంగా భావించే శాలిగ్రామాన్ని ఇంట్లో ఉంచుకోవడం చాలా శుభప్రదంగా భావిస్తారు. విశ్వాసాల ప్రకారం శాలిగ్రామాన్ని క్రమం తప్పకుండా పూజించే ఇంట్లో వాస్తు దోషం ఉండదు. ఇలా చెయ్యడం వల్ల ఇంట్లో ఎటువంటి డబ్బులు కొదవ ఉండదండి. అంటే మీ ఇంట్లో ఎప్పుడూ డబ్బులు నిలుస్తూనే ఉంటాయి. డబ్బుకు లేదు అనే మాట అనేది ఉండదు. డబ్బుకు కొరత అనేది ఉండదు అన్నమాట. ఇక ఇంకో చిట్కా చూస్తే వాస్తు విశ్వాసాల ప్రకారం హరిద్ర మొక్క మూలంలో గణేశుడు ఉంటాడు. ఈ చెట్టుతో చేసిన గణపతిని ఇంట్లో ఉంచడం వల్ల వాస్తు దోషాలు, ధన సంబంధిత సమస్యలు దూరం అవుతుంటాయి.
Thank you for watching. ఇలాంటి వీడియోస్ ఇంకా ఇంకా కావాలి అంటే ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.